ఈ రోజు Deputy CM Pawan Kalyan breaking news. High court serious warning. Pawan Kalyan గారి పిటిషన్ను విచారించిన ఢిల్లీ హైకోర్టు సోషల్ మీడియా దిగ్గజాలు Google, Meta, Facebook, Insta, X, Twitter లకు కీలక ఆదేశాలు జారీ చేసింది. పవన్ పై ఉన్న అభ్యంతరకరమైన కంటెంట్ను తక్షణం తొలగించాలని, దీనిపై 7 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఉద్యోగులకు పవర్ గిఫ్ట్. మరోవైపు ఏపీలో పవన్ కళ్యాణ్ మార్క్ పాలన కొనసాగుతోంది. పంచాయతీ రాజ్ శాఖలో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న సమస్యలను క్లియర్ చేస్తూ ఒకేసారి 10,000 మందికి ప్రమోషన్స్ కల్పించి ఉద్యోగ వర్గాల్లో ఆనందం నింపారు. ఉస్తాద్ వచ్చేస్తున్నాడు. ఫ్యాన్స్కు డబుల్ ధమాకా. హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను మార్చి 19, 2026న విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నట్లు సమాచారం. SR TELUGU WORLD TIMES విశ్లేషణ. ఇటు పాలనలో వేగం, అటు వ్యక్తిగత ప్రతిష్టను కాపాడుకోవడంలోనూ పవన్ తగ్గేదే.